అమ్మ అందరికీ నమస్తేనమ్మా. ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ గారికి, ఈరోజు ఫుడ్ బాస్కెట్కి స్పాన్సర్ చేస్తున్న ఐదు నెలల నుంచి, గత ఐదు నెలల నుంచి స్పాన్సర్ చేస్తున్న హుస్సేన్ బాషా అన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్న డిపిఎంఓ సార్కి, ఎస్ఎల్ఎస్ నాగరాజ్ గారికి, సిఈహెచ్సి సౌందర్య గారికి, ఆశా వర్కర్లకి, పేషెంట్స్కి, వాళ్ళ తరపున వచ్చే వాళ్ళందరికీ కానీ నమస్కారాలండి. ఈరోజు నిక్షయ యోజన పోషణ అనే పథకం కింద మనము గత ఐదు నెలల నుంచి టీబీ పేషెంట్లకి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాము. అది హుస్సేన్ బాషా సార్ గారి ఆధ్వర్యంలో మనకి జరుగుతూ వస్తూ ఉంది. ఆయన మనకి దాత, ఆయన దాతగా ఉండి ఐదు నెలల నుంచి ప్రతి నెల ఇరవై మంది టీబీ పేషెంట్లకి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. నాలుగు నెలల నెల ఆరు మనకి ఆరు నెలలు చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. మళ్ళీ నెల కూడా ఇస్తానని చెప్పారు సార్. కానీ అంటే ఈ రోజుకి సంబంధించి మనం పేషెంట్ల డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. మీ పేర్లు పిలిచిన వాళ్ళని బట్టి మీరు వచ్చేయండి. ఇంకోటి ఏమంటే మా తరపున మిమ్మల్ని ఏం కోరుతున్నామంటే, ఒకవేళ అటెండర్లు వచ్చినా కానీ ఆరోగ్యంగా ఉన్నాడంటే, ఆయనకు రోగం బాగా అవుతుందంటే మనం చెప్పకోకుండానే మనం కూడా హెల్తీగా ఉంటున్నట్లు. ఆయన సరిగా లేడంటే మనం సరిగా లేనట్లు, ఆయన బాగున్నాడంటే మనం బాగున్నట్లు. ఎందుకంటే ఒక టీబీ పేషెంట్ పదహైదు మంది వరకు ఇన్ఫెక్ట్ చేయగలుగుతాడు, పదహైదు మంది వరకు వ్యాప్తి చేయగలుగుతాడు. కాబట్టి ఆయన బాగున్నాడంటే మీరు కూడా బాగున్నట్లే. ఆయన బాగున్నాడు, ఆయన హెల్తీగా ఉన్నాడంటే మన ఫ్యామిలీ కూడా బాగున్నట్టు. ఇంకొకటి, మీ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కానీ ఇంజెక్షన్స్ ఏమైనా వేసామమ్మా? ఇంజెక్షన్స్ కొంతమందికి వేసాము, కొంతమందికి వేయలేదు. ఇంట్లో ఉండే పేషెంట్లకి, ఇంట్లో ఉండే పేషెంట్లకి కాదు, ఇంట్లో ఉండే వ్యక్తులకి. ఒకసారి ఎవరైతే వేసుకోలేదో వాళ్ళు రేపు ఇంట్లో ఉండే వ్యక్తులకి వేయించారు. దీనివల్ల ఉపయోగం ఏమంటే, మా పేషెంట్ ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి ఎందుకు వేస్తామంటే సూదులు టీబీ బ్యాక్టీరియా ఏమన్నా లోపల ఏమన్నా ఉంటే అది బయటపడుతుంది. అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఇత్తనం వేస్తాము, ఇత్తనం వేసినామంటే అది వెంటనే చెట్టు అయ్యేంత వరకు మనకు తెలియదు, మొలకలు వచ్చేంత వరకు మనకు తెలియదు. ఇప్పుడు బ్యాక్టీరియా మన శరీరంలోకి వచ్చింది అనుకోండి, దాని కొద్దిగా కాలపరిమితి అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇమ్యూనిటీ, రోగాన్ని ఎదుర్కొనే శక్తి తగ్గినప్పుడు అది పెరుగుతుంది. ఆ పురుగు అట్లనే లోపల ఉండకోకుండా దాన్ని చంపేయడానికి ఆ ఇంజెక్షన్ చేసి పురుగు ఏమైనా లోపల ఉంటే మందులు పెట్టి చంపేస్తాం. ఇంట్లో ఉండే ఎప్పుడైతే వాళ్ళకు పురుగు లోపల ఉందని తెలుస్తుందో వాళ్ళకి ఇచ్చే మందులు టీబీ రాకోకుండా ఇచ్చే మందులు. టీబీ ఉంది గుర్తించండి అమ్మా, ఎవరన్నా ఉన్నా కానీ తెలియజేయండి. టీబీ వచ్చిన పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంట్ వేరు, టీబీ రాకోకుండా ముందు జాగ్రత్తగా ఇచ్చే ట్రీట్మెంట్ వేరు. కాబట్టి ఎవరైతే ఇంజెక్షన్స్ అందేమైనా వేసుకోలేదో వచ్చి వేసుకోండి. గల పరీక్షలు కూడా అందరూ చేయించుకోండి. సార్ నమస్తే. గల పరీక్షలు కూడా అందరూ చేయించుకోండి. రండి సార్, అందరూ వచ్చేయండి.
ఎవరైతే ఇంకా గల పరీక్షలు ఇంట్లో వాళ్ళు చేయించుకోలేదో వాళ్ళందరూ కానీ చేయించుకోండి, సరేనా? ఇప్పుడు మన మధ్యలో ఉన్న మెడికల్ ఆఫీసర్ మేడం గారు,
అందరికీ నమస్కారము. ఆ, మున్సిపల్ కౌన్సిలర్ హుస్సేన్ బాషా గారు ఆరు నెలలు ఆరు నెలలు ఐదో నెల ఐదో నెల పౌ- పౌష్టి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఆ, ఆరు నెలల ఆ, పౌష్టికాహారాన్ని అందించడానికి ఆయన ఒప్పుకున్నారు కాబట్టి ఆయన తరపున ఆ, ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. టీబీ పేషెంట్ అందరికీ అందరూ జాగ్రత్తగా ఉండాలి, అన్ని జాగ్రత్తలు పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన మధ్యలో ఉన్న ఇప్పుడు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన.
వేదిక అలంకరించిన పెద్దలు మేడం గారు, పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ముందున్న అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీరందరూ కూడా అంటే ఇక్కడికి రావడానికి కారణం ఏదో స్వాస్థ్య సమస్యలు ఇవ్వడం చాలా మంచి కార్యక్రమం. అంటే ఇప్పుడు మామూలుగా టీబీ అంటేనే ఏమంటే ఫుడ్ సరిగ్గా తినకుండా, ఏది ఇది కాకుండా ఇమ్యూనిటీ తగ్గిపోయిన వాళ్ళకి టీబీ వస్తుంది అన్నమాట. మామూలుగా ఉన్న వాళ్ళకి టీబీ రాదు. అదే అలా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని మీకు అందరికీ కూడా హెల్ప్ చేస్తున్నాను. అన్నగారికి అన్నగారికి ధన్యవాదాలు. అలాగే ఆయన తరఫున మీ అన్ని కూడా అంటే మామూలుగా ఇచ్చేవాళ్ళు కూడా అంత ఐదు వందలు ఆరు వందలు చూసేది, అట్లాంటిది వెయ్యి రూపాయలకు సంబంధించినవి అన్నీ కూడా ఇస్తున్నారు. ఇవి మీరు సద్వినియోగం చేసుకోవాలా. సద్వినియోగం చేసుకొని మీకు ఆల్రెడీ మందులు ఫ్రీగా ఇస్తున్నారు, తర్వాత ఈ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. కాబట్టి మందులు వేసుకోవాలా, ఆహారం తీసుకోవాలా, రెస్ట్ తీసుకోవాలా. తర్వాత ఫ్యూచర్లో కూడా మళ్ళీ రాకూడదు అంటే మంచి అలవాట్లు మంచిగా చేసుకోవాలి. అంటే ఇప్పుడు ముఖ్యంగా ఏమి ఏంది బీడీ, కళ్ళు, సారాయి, గుట్కా ఇవన్నీ అలవాట్లు అవన్నీ మానేయాలి. మానేస్తే మానేయకుండా మళ్ళీ అది అట్లే ఉన్నారంటే మళ్ళీ టీబీ అనేది తిరగబెడుతుంది. ఇది ఈ ఇప్పుడున్న జబ్బు కాకుండా మళ్ళీ మొండి రకం జబ్బు వచ్చిందంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలలు మందులు వాడాలా, తర్వాత ఇంజక్షన్లు వేసుకోవాలా, అవన్నీ చాలా ఇబ్బంది ఉంటుంది అన్నమాట. గవర్నమెంట్కి లాస్. గవర్నమెంట్కి కూడా ఇప్పుడు ఈ మా మీరు వాడుతున్న మందులు అంతా నలభై యాభై వేలు అయిపోతుంది ఆరు నెలల మందులు. కానీ అదే ఇరవై నాలుగు నెలలు మందులు వాడేది వస్తే గిన దగ్గర దగ్గర నలభై లక్షలు పెట్టాల్సి వస్తుంది మందులు మందులకే. అది గవర్నమెంట్ ఫ్రీగానే అయితే ఇస్తుంది. కానీ అంటే మనం మనకు వచ్చిన అవకాశాన్ని ఇప్పటితోనే సద్వినియోగం చేసుకొని జబ్బుని మనతోనే అంతం చేసుకోవాలి. జబ్బుని పంచకూడదు ఎప్పుడే కానీ, జబ్బు మనతోనే పోవాలి. అదే ఆస్తి అయితే కానీ పంచుతాం కదా, ఆస్తి పంచాలి, జబ్బుని మనతోనే అణచివేయాలి. అణిచేసి మనలోనే అంటే మనం వేరే వాళ్ళకి రాకుండా చూసుకోవాలి. ఈ టీబీ జబ్బు గురించి తెలుసు కదా అందరికీ, ఒకరి నుంచి ఒకరికి వచ్చే జబ్బు అనమాట. అంటే తుంపర్ల ద్వారా మాట్లాడినప్పుడు, తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు మనం మాత్రలు వేసుకోకుండా, అంటే ఒక పేషెంట్ టీబీ టీబీ పేషెంట్ ఉన్నాడంటే కనుక ఊపిరితిత్తులకు వచ్చిన జబ్బు పేషెంట్ ఆ మాత్రలు వేసుకోకుండా ఉంటే గిన వాళ్ళు ఒక నెలలో పది మందికి అంటిస్తారు. అంటే ఇంట్లో వాళ్ళకి కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మనం ఎక్కడన్నా అంటే మార్కెట్కి పోతాము, లేదు ఏదైనా సినిమా హాల్ పోతాము, ఇట్లా పోయినప్పుడు ఒకరి నుంచి ఒకరికి వస్తుంది అనమాట. ఆ టీబీ క్రిములు అనేవి ఈ వాతావరణంలో మనం దగ్గినాం అనుకోండి అట్లే ఉంటాయి, అవి ఎక్కడికి పోవు. ఎప్పుడైతే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న పేషెంట్ అక్కడ వచ్చి గాలి ఆ గాలి కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకొని మంచిగా మందులు మింగి టీబీ రహిత సమాజాన్ని నిర్మిద్దాము. టీబీ లేకుండా మన పంతాన్ని మనం ఉందాం. అందరూ కూడా ఒకసారి దేశ్ హరే దేశ్ జీతేగా, టీబీ హరేగా, టీబీ హరేగా, టీబీ హరేగా దేశ్ జీతేగా.
దేశ్ జీతేగా.
అంటే టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ రహిత సమాజాన్ని మనం నిర్మించుకున్నామంటే మన భావితరాలకి టీబీ జబ్బు అనేది లేకుండా చేయాలి. ఎందుకంటే దీని నుంచి కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. టీబీ జబ్బు రావడం వల్ల ఇంటి పెద్దకి టీబీ జబ్బు వస్తే వాళ్ళు పనులు చేసుకోలేరు, మందులు మింగేయాల మందులు మింగాల, ఈ చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి టీబీ ఓడిపోవాలా, దేశం గెలవాలంటే అయినా దేశం బాగుండాలంటే టీబీ జబ్బు ఉండకూడదు. అది టీబీ హరేగా దేశ్ జీతేగా. Thank you.
Sir doctor మన మహేష్ సార్ గారికి, మా డాక్టర్ యశస్వి మేడం గారికి, అందరూ ఈ గ్రూప్గా మనం ఇక్కడికి రావడానికి కారణం మన అన్నగారికి ఈ ఫుడ్ ఇస్తున్నాడు, అన్నగారికి కృతజ్ఞతలు. ఇంకోటి ఏమంటేనా ఈ ప్రోగ్రాము తాడపత్రిలో ప్రోగ్రామ్ ఏంటంటే లయన్స్ క్లబ్ ద్వారా మన సునీల్ కొంచెం యాక్టివ్ దీంట్లో లయన్స్ క్లబ్లో ఒక యాభై మంది దాకా ఇప్పిస్తున్నాడు. ఒక్క సంవత్సరం గడిపించేసినాడు అట్లా ఫుడ్ ఇప్పించేసి ఇప్పుడు అన్నగారు తెప్పిస్తున్నారు. కాబట్టి సునీల్ ఆ చొరవ తీసుకోకుంటే, అన్న దగ్గరికి రాకుంటే అన్న ఇచ్చేవాడు కాదు. అది అందరికీ వచ్చే పుణ్యం కాదు. అన్నగారు అంటే అన్నదాత సుఖీ భవ అంటారు. ఆ అన్నానికి తగ్గటువంటి ఫుడ్ ఇస్తాడంటే అన్నకు ఎంతో జన్మ జన్మల ఇది పుణ్యమే అనుకోవాల్సిందే. కాబట్టి అన్నగారికి ఇది కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దాంతోపాటు మన సునీలు, సౌందర్య వీళ్ళు కూడా బాగా కృషి చేసినారు. కృషి చేసి మిమ్మల్ని అందరూ చేసి రాకపోతే పొద్దున్నొచ్చి కూర్చున్నారు. ఎవరు రాకపోతే వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి మిమ్మల్ని రప్పిస్తున్నారు. దీనికంతా కారణం ఏమంటారు, కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు తీసుకొని పోతారు, ఈ ఫుడ్ తీసుకొని పోయి ఎవరికి ఇస్తారు, లేదంటే రక్తం మాదిరి వస్తుంది. ఇవన్నీ మీరు కొంచెం సార్లు చెప్పారంటేనా సాయంత్రం వచ్చేటికి జ్వరం వచ్చినట్టు నీరసంగా ఉంటుంది. ఇవన్నీ కొన్ని లక్షణాలు కనుక మీకు తెలిస్తే మీరు చెప్తే వీళ్ళు టెస్ట్ చేపిస్తారు. మనకు ప్రతి ప్రతిరోజు గల్ల పరీక్ష చేస్తారు. మీరు పోయి ఒకసారి స్పూటం కప్పు తీసుకుంటే మరుసటి రోజు గల్ల తీసుకొని పోతే టెస్ట్ చేపిస్తారు. దీంట్లో ఇంకా రెసిస్టెంట్ పవర్ వచ్చే టీబీ, ఎండిఆర్ టీబీ అంటారు అనమాట. అది ఏంటంటే మనం సరిగ్గా మందులు జిగ్జాగ్ అంటే ఒక రోజు వాడడము, ఒక రోజు వాడకపోవడం, ఎట్లో రకంగా చేసేదాని వల్ల దానికి చిన్నగా ఉండేది పెద్దది అయిపోతుంది.
ఇదైతే ఆరు నెలలతో పోతుంది. దానికి ఇంకా ఎక్కువ మందులు వాడాల్సింది వస్తుంది, దానికి కష్టపడాల్సింది వస్తుంది. కాబట్టి అంతవరకు పోకోకుండా మీరు ఆరు నెలల్లోనూ ట్రీట్మెంట్ తీసుకొని బాగా ఆరోగ్యంగా ఉండి మన మనం సార్ చెప్పినట్టు మన దేశాన్ని టీబీ రహిత ముందు మన ఊర్లు చేస్తాం, టీబీ లేకుండా మన తాడపత్రిని చేస్తాం. తద్వారా అందరూ ఒకరు ఒకరు అనుకుంటే మన జిల్లానే టీబీ లేకుండా చేసుకోవచ్చు. అంటే ముందు పోలియో ఉంటాను చూడండి, పోలియో అక్కడ చాలా మందికి పోలియో కాలు కుంటుతున్నట్టున్నారు. ఇప్పుడు చూస్తే యాడ కనపరారు, యాడనో రేరు. అట్లనే ఈ టీబీని కూడా లేకోకుండా నిర్మూలన చేద్దామని ఆశిస్తూ నిర్మ మీ కృషి కూడా ఉంటుంది. చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఎవరికైనా ఉన్నాడుగా తెలియజేసే వాళ్ళకు గల్ల పరీక్ష చేస్తారు. గల్ల పరీక్ష ద్వారా అది టీబీ అయితే ముందుగానే దానికి మందులు ఇస్తారు. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఎంతో ముగిస్తున్నాను. Thank you thank you.
నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు నిక్షయ యోజన పోషణ కింద. ఇది తీసుకునేటోళ్ళు ఏమన్నా ఒక రెండు మాటలు, మీకు ఎంతవరకు ఉపయోగపడింది ఈ సరుకులు? మందులు అయితే ప్రభుత్వం నుంచి ఉచితంగా వస్తున్నాయి, ప్రభుత్వం నుంచి వెయ్యి రూపాయలు కూడా డబ్బులు వస్తాయి. ఆ వెయ్యి రూపాయల డబ్బులు ఈ నెల పడకపోయినా మళ్ళీ నెల పడకపోయినా మూడో నెల అయినా కూడా పడుతుంది, కొద్దిగా నిదానంగా అయినా కానీ. ఇప్పుడు తీసుకున్నారు, మీకు రెండు నెలలు, మూడు నెలలు, కొంతమంది ఐదు నెలలు, కొంతమంది నాలుగు నెలలు తీసుకున్నారు. మీకు ఎంతవరకు ఉపయోగపడిందని చెప్పినారంటే, ఎందుకంటే ఇస్తున్న దాతకు కూడా కొద్దిగా ఆనందంగా ఉంటుంది. సావిత్రమ్మ, మీరు ఏమైనా చెప్తారా? లక్ష్మీదేవి, లక్ష్మి, ఇది రెండో నెల నువ్వు తీసుకుంటాను లేదా ఇటు కొద్దిగా దగ్గర.
ఈ ఆహారాన్ని మన ఇంట్లో ఉన్న పేషెంట్స్ మాత్రం ఇవ్వాలి. సార్ చెప్పిన అర్థమవుతుంది.
చెప్పండి
మా ఇంట్లో కూడా ఒక పేషెంట్, మా చెల్లెలు ఆరు నెలలుగా డాక్టర్లు ఎలా చెప్పింటే అలా వాడినాము. మా పేషెంట్ కూడా చెల్లెలు బాగానే ఉంది, కోలుకుంది, అంతా అయిపోయింది, ఫుడ్ వాడినాము. మీరు కూడా మీరు తినుకోకుండా పేషెంట్కి ఎనీ టైం వాళ్ళ మాత్రలు మింగరు, ఇంట్రెస్ట్గా ఉండరు, మింగించాల. మనమే చెప్పాలి, వాళ్ళకి తెలియదు, ఏదో విధంగా ఉంటారు వాళ్ళు. మనం చెప్పినామనుకో, టైం టు టైం వేసినామనుకో, దాని గురించి అయితే భయపడాల్సిన పని లేదు. Tablet food time to time తీసుకోవాలి. సార్ వాళ్ళు ఎలా చెప్తే అలా వేయించాలి. స్నానం time to time twenty four పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళకు వీలు పెడితే వాళ్ళకి స్నానం చేయించాలా.
थोड़ा सा
బెడ్షీట్లు అన్నీ నీట్గా మనం ఎలా ఉంటామో వాళ్ళు కూడా అలా ఉండాలి. మనం హెల్తీగా ఉంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పేషెంట్కి. సార్ వాళ్ళు
ఇది ఎన్ని నెలలు తీసుకుంటుంది? ఎన్ని నెలలు?
ఐదు నెలలు అయింది, ఐదు నెలలు అయింది సార్, ఐదు నెలలు సార్ బాగుంది.
ఐదు నెలలు. ఎలా ఉన్నారు సార్?
మనకి గత ఐదు నెలల నుంచి ఇస్తున్నారు. ఇంకా మీ అనుభవాన్ని ఎవరైనా చెప్పాలంటే మీరు చెప్పే మాటల ద్వారా మనకి పౌష్టికాహారాన్ని ఇస్తున్న హుస్సేన్ బాషా అన్న గారికి ఇంకా కొద్దిగా బూస్టింగ్ ఇచ్చినట్లు ఉంటుంది. ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటే తీసుకుంటే సరుకులు ఎలా ఉన్నాయి, మీకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి? రెండు నెలలు తీసుకున్నాను. దీనివల్ల ఈ సరుకులు తీసుకోవడం వల్ల నీకు ఉపయోగం. ఇప్పుడు మన మధ్యలో ఉన్న సుమన్ సారు ఎవరైనా రెండు మాటలు మాట్లాడాలి డాక్టర్ సుమన్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్న వేదిక మీద అతిథులకు, మా స్టాఫ్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మా మనకి ప్రతి మంత్ ఇస్తుంటారు కదా, మీకు ఇవన్నీ ఇచ్చేది ఏంటి అంటే టీబీ వ్యాధిలో ఇబ్బంది అవుతాయి కదా, మనం తినే పోషణ టాబ్లెట్స్ వేసుకున్నా కానీ మళ్ళీ అనేది రికరెంట్ అంటే పోయిన తర్వాత ఒక చిన్న మనము నెగ్లెక్ట్ చేస్తాం, అంటే సరిగ్గా తీసుకోకపోవడము, లేదా కొందరికి వ్యసనాలు ఉంటాయి, కొందరు హ్యాబిట్స్ నేర్చుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు కదా. అప్పుడు మీకు బల అంటే మళ్ళీ టీబీ వ్యాధి రాకూడదు అంటే ఫుడ్ అనేది బాగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. అంటే దీనిలో భాగంగా రోజు ఒక గుడ్డు అనేది కంపల్సరీ తినాలి. గుడ్డు కంపల్సరీ తీసుకోవాలి, పాలు తీసుకోవాలి, మన చికెన్ మటను, మీరు చికెన్ మటను తినరనుకోండి, ఇంట్లో గోడంబి, ద్రాక్ష, గోడంబి ఇట్లా ప్రోటీన్స్ ఉంటాయి కదా, క్యాష్యూస్ అని, మనకు ఆకుకూరలు, లీఫీ పచ్చని ఆకుకూరలు ఆకుకూరలు ఇలాంటివన్నీ బాగా తీసుకోవాలి. పాలు, ఆకుకూరలు, పప్పు దినుసులు అంటాం అవి, ఇలాంటివన్నీ మనము పౌష్టికాహారాలు బాగా తీసుకుంటే టీబీ అనేది మళ్ళీ రాదు. ఇప్పుడు టీబీ ఊపిరితిత్తులకు ఒక్కటే కాదు, టీబీ ప్రతి ఒక్క పార్ట్కి వస్తుంది. ఒకటి ఎంటికలకు, గోర్లకు తప్ప ప్రతి ఒక్క భాగానికి టీబీ వస్తుంది. ఇప్పుడు ఇక్కడున్న అందరిలో కూడా టీబీ టీబీ తాలూకు క్రిమి ఉంటుంది కదా, ఆ క్రిమి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎందుకు మీకు ఎక్కువ చేసింది అంటే మీకు దాన్ని ఫైట్ అంటే పోరాటానికి గల వ్యాధి నిరోధక శక్తి తక్కువైనప్పుడు మన బాడీ ఎవరికైనా ఒక లిమిట్ ఉంటుంది. మన బాడీ ఆ పురుగుతో పోరాడాలి. ఆ పురుగుతో పోరాడే శాతం కానీ మన బాడీలో మీరు ఎక్కువ ఇప్పుడు ఆ శాతం తగ్గినప్పుడు ఏమవుతుంది, టీబీ పురుగు అనేది లోపల ఇదైపోతుంది, దాని తాలూకు పని అది చేస్తుంది. ఇంకొకరు ఏం చేస్తారు, మందు తాగుతారు, పొగ తాగుతారు.
తినకూడదు, ఆకు వక్క తినాలి. ఇవన్నీ దానికి ఏమవుతుంది, తోడ్పడతాయి అన్నమాట. టీబీ పురుగుకు ఎక్కువ హెల్ప్ చేసి మన బాడీని నాశనం చేయడానికి మనం వానికి పర్మిషన్ ఇచ్చినాం. గేట్ ఇప్పుడు ఏదైనా కానీ గేటు బాగా గట్టి కట్టుకుంటే కదా ఎవరు రాలేదు. మన గేట్లు మనం ఏమంటారు, సత్తువ లేకోకుండా వీక్గా కట్టుకున్నట్టే. కాబట్టి ఈ స ఈ పోషకాహారం ఎందుకు ఇస్తున్నాం అంటే మీరు ఇవి బాగా తిని ట్యాబ్లెట్లు వేసి, ట్యాబ్లెట్లు ఏం చేస్తాయి, టీబీ తాలూకు పురుగు పైన పని చేస్తాయి. అలాగే నీ బాడీని కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు వచ్చే శత్రువుని ఆపాల, నీ బాడీని కూడా కట్టుకోవాలి. అందుకే ఈ పోషకాహారం అనేది మీకు మెయిన్. అందుకే ఇస్తున్నది. ఎందుకు ఇంత ప్రోగ్రాం పెట్టి టీబీ పేషెంట్లకు ఎందుకు ఫుడ్ పోషకాహారం ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు? కాబట్టి మీరు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాలే, క్రిమి చచ్చిపో చనిపోతుంది, మళ్ళీ ఏం కాదు ఇట్లా అనుకోవడానికి లేదు. నువ్వు ఇది బిల్డప్ చేసుకో, ఇవంతా నీ బాడీని బిల్డప్ చేసుకొని ట్యాబ్లెట్లు వాడితేనే నీకు బాగుంటుంది. నువ్వు అడుగుతావు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు కానీ వీళ్ళ దగ్గరికి ఒక క్వశ్చన్ అడుగుతుంటారు మీరు, ఏమని, మళ్ళీ నాకు వస్తుందా సార్, ఇది పోతాదా, పూర్తిగా పోతాదా? ఈ క్వశ్చన్ కంపల్సరీ. అలా పోవాలి అంటే నువ్వు మంచి పోషకాహారం తీసుకొని ట్యాబ్లెట్లు క్రమం తప్పకుండా వాడాలి. ఇవి చెప్పింటారు, తొంభై రోజుల వరకు పురుగు ఉంటుంది, ఎందుకని జ్వరం కూడా వస్తాయి, తొంభై రోజుల వరకు జ్వరాలు వస్తాయి. ఆ జ్వరాలు రాకూడదు, ఈ నువ్వు వేసుకునే మందు పనిచేయాలి అంటే ఈ పోషకాహారం కూడా మెయిన్. ఇది ఉంటేనే కదా నువ్వు బలంగా అవుతావు. సార్ నేను మటన్ చికెన్ తినచ్చా, టీబీ వచ్చింది అంటే తినచ్చు. మంచి పోషకాహారం తింటే ఆ టీబీ పురుగు తగ్గిపోతే నీకు లక్షణాలన్నీ తగ్గిపోతాయి. లక్షణాలే ఇవే కదా, జ్వరం రావడము, బలహీనంగా ఉండడము, బరువు తగ్గిపోవడము, సత్తువ లేకపోవడము, దగ్గు రావడము, గల్ల రావడము, ఇలాంటివి ఆ లక్షణాలన్నీ మెల్లగా సబ్సైడ్ అయిపోతాయి. వీక్నెస్ అనేది ఏమి.
మన మధ్యలో ఉన్న దాత హుస్సేన్ బాషా అన్నగారు మరి.